Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్ల విడుదలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలైనా కూడా ఈ పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం అయితే ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు పింఛన్లు అయితే పెంచాల్సి ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు ఇస్తాం, ఈ చేయూత పింఛన్ల ద్వారా నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలైనా కూడా పెంచలేదు. ఇక మన పక్క రాష్ట్రం ఆంధ్రాలో అయితే మనకు వచ్చిన పది రోజులకే సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు అయితే పెంచడం జరిగింది. ఇక ఇక్కడెందుకు పెంచలేకపోతున్నారనే ప్రశ్న అయితే మొదలైందనమాట. ఇప్పటికే మనకు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని కూడా వికలాంగుల సేవా సమితి మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకురావాలని కూడా ఉందన్నమాట ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు వరంగల్లో సభ ఉంది, ఈ సభలో ఏమైనా కూడా ఆయన ప్రకటించే అవకాశం ఉందని కూడా లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మీరు ఇక్కడ ఎదురుగా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వెళ్తే ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వికలాంగులను ఆదుకోండి, అలాంటి వికలాంగుడికి సహాయం చేయండి. తప్పకుండా నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం ఎంతో విలువైంది. ఇక ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. తప్పకుండా మరికొంతమంది సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ ఎదురుగా మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని పంపించండి. మీకు తోచిన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. ఎంతో డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నాలాంటి వాడికి మీరు సహాయం చేయడానికి ఇబ్బంది ఏముందన్నా దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఒకవేళ మీరు సహాయం చేయ చేయలేకపోయినా కూడా సహాయం చేసే వాళ్ళకైనా కూడా ఈ వీడియోని షేర్ చేసి వారి ద్వారా అయినా కూడా సహాయం చేయించండి అన్న. మీకోసం నేను మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాలను మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా మరియు చేయూత పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అయితే ఆయన పక్కన పెట్టేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పాత ఆసరా పింఛన్లనే ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఈ పాత ఆసరా పింఛన్ల స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఇప్పటి వరకు కూడా పాత పెన్షన్లనే విడుదల చేస్తుంది. ఇక అలా కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని తప్పకుండా అమలు చేయాలని ఈ నెల ఇరవై ఆరో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అయితే వికలాంగుల సేవా సమితి మనకు ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా, ఈ కొత్త పెన్షన్లు ఏమైనా కూడా పెంచుతారా అని లబ్ధిదారులంతా కూడా అడుగుతూ ఉన్నారు. న్యాయం న్యాయంగా ఎత్తుకుంటే ప్రభుత్వం అయితే మనకు పింఛన్లు అయితే ఇప్పటికే పెంచాలి. దాదాపు ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అయిపోయింది. ఇక పక్క రాష్ట్రంలో లేని ఇబ్బంది మనకెందుకు అని కూడా మనకు రెండు తెలుగు రాష్ట్రాలే కాబట్టి పక్క రాష్ట్రంలో సీఎం గారు మనకు పది రోజులకే పింఛన్లు పెంచి లబ్ధిదారులకు మేలు చేశారు. ఇక్కడ మన తెలంగాణలో మాత్రం ఎందుకు పెంచలేకపోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారని మనకు అడుగుతూ ఉన్నారనమాట పింఛన్ తీసుకునే వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తుంటే ఇక వరంగల్ స వరంగల్లో సభ అయితే ఉందంట. ఈ సభలో ఏమైనా సీఎం గారు ప్రకటించే అవకాశం ఉందా అని కూడా ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. ఇక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక మరొక మూడు రోజుల్లో మనకు అంటే నాలుగు రోజుల్లో మళ్ళీ కూడా ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయాల్సి ఉంది. ఇక ప్రభుత్వం ఈ డబ్బులు జమ చేయాలి కాబట్టి ఈ పింఛన్లు పాత పింఛన్లు వేస్తారు అనే అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఎందుకంటే ఇక సమయం లేదు. మనకు కొత్త పింఛన్లు విడుదల చేయాలంటే దానికి ఒక మీటింగ్ ఉంటుంది, అనౌన్స్మెంట్ ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. కానీ కొత్త పింఛన్ల ఊసే లేదనమాట. ఇక్కడ మళ్ళీ కూడా ఈ నెలలో కూడా పాత ఆసరా పింఛన్లని అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు ఈ నవంబర్ నెలలో ఇస్తారు కాబట్టి ఈ ఈ పింఛన్లు పాత పింఛన్లే జమ చేసేటట్టు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే డబ్బులు అనేవి రెడీగా ఉన్నాయన్నమాట. ఇరవై రెండు లేదా ఇరవై మూడు తారీఖుల నుంచి నెల చివరి వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి పైసలు అయితే జమ అవుతాయి, పింఛను పైసలు అనేటివి. తర్వాత మీరు ఒకటి ఐదు లేదా ఆరు తారీఖుల్లో బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు యొక్క పింఛను పైసలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ నెలలో కూడా పాత పింఛన్లే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి సీఎం గారు ఏదైనా ప్రకటన చేస్తారనేది మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పట్లో మనకి కొత్త పింఛన్లను విడుదల చేసే అవకాశం లేనట్టే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా మనకు ఈ యొక్క పింఛన్లు విడుదలయ్యే అవకాశం ఉందన్నమాట. కొత్త పింఛన్లకు సంబంధించి కూడా త్వరలోనే కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైనా సరే ఇంకా పింఛన్లకు అప్లై చేసుకోకుండా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికి కూడా అవకాశం ఉందని మీరు ఇప్పటికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే కూడా ఇప్పుడే మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఈ కొత్త పింఛన్లు విడుదలయ్యే అవకాశం ఉందండి. ఖచ్చితంగా సీఎం గారు ఈ నెలలోనే ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా, ఎందుకంటే ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ప్రారంభమయ్యాయి కాబట్టి ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈ కొత్త పింఛన్ల విషయాన్ని కూడా తెరపైకి తీసుకొస్తారని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పింఛన్ల పెంపు విషయమై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయలను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.